నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలు వెళ్తే, ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొనే ఉద్యోగులకు శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు జిల్లా కలెక్టర్ మల్లికార్జున్.
రాత్రి పదకొండైనా పన్నెండైనా పద్మనాభం మండలంలో ఒక విలేజ్లో టూ ఫార్టీ ఫైవ్కి ఆర్డీఓ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో, ఆర్ఓ ఆయన ఆధ్వర్యంలో జరిగిన ఎలక్షన్ కూడా అందరికీ ఓటు ఇచ్చామే తప్ప నుంచి నువ్వు వెళ్ళు అయిపోయిందని ఎక్కడ చెప్పలేదు. మనం ఇబ్బంది పడ్డామా కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఎక్కువసేపు వెయిట్ చేశామే అని బహుశా ఆ మాత్రం ఐదేళ్ళలో ఒకరోజు వెయిట్ చేయమంటే ఎట్లా? సో అది వెయిట్ చేశారు, పెయిన్ అయినా ఆనందంతో వాళ్ళు నిలబడ్డారు. సో అది మాత్రం hats off and kudos to every voter of the district. మీరు గమనిస్తే ఈసారి పోస్టల్ బ్యాలెట్ కాకుండానే జిల్లాలో seventy point zero three percent vote నమోదైంది. పోస్టల్ బ్యాలెట్ కలుపుకుంటే సెవెంటీ వన్ పాయింట్ ఫైవ్ ఎంతో నమోదవుతుంది. జస్ట్ ఇమాజిన్, సిటీలో సెవెంటీ పర్సెంట్ రీచ్ కావడం అంటే it's because of your effort, just because of your effort. Of course public ముందుకు వచ్చారు, కానీ పబ్లిక్ ముందుకు రావడానికి, వచ్చిన తర్వాత ఓటు వేయించడానికి, ఆ తర్వాత ప్రాసెస్ అంతకి కారణభూతమైన అందరి ఎంప్లాయీస్ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ఎంత చెప్పినా నేను ఎన్ని చేసినా కానీ thanks, I mean మీకు again I cannot match the kind of hard work you put in. However, yet to go. Counting is also equally important and counting matters. ఎందుకు చెప్పండి?
Close button is not press, ఇలాంటి కేసెస్లో మనకి ఇన్వాలిడ్ ఎర్రర్ కూడా వస్తుంది. కొన్ని కేసెస్లో నేను ముందు చెప్పినట్టు parliament C U, assembly C U carrying కేసులో పెట్టేశారు. ఎన్ని ఓట్స్ ఉన్నాయి అది నోట్ డౌన్ చేయడం జరుగుతుంది. దాంట్లో కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి.
ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఎన్టీఆర్ కు ఘన నివాళులు అర్పించిన లక్ష్మీ పార్వతి.
ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ని సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. నూట ఒకటవ ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని ఎన్నికల కోడ్ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎన్టీఆర్ జయంతిని సాదాసీదాగా నిర్వహించారు.
రోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఆనాడు మరి అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి సుమారు నలభై వసంతాలు పూర్తి చేసుకున్న ఏనాడు కూడా అనకలేదు బెనకలేదంటే కేవలం మన కార్యకర్తలు ఉండబట్టే. ఈరోజు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోతే అనేక కష్టాలు పడ్డాం, అనేక మందిని అరెస్టులు చేశారు, అనేక మందిని జైల్లో పెట్టారు, అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఏనాడు కూడా తెలుగుదేశం కార్యకర్త జెండా దించలేదు. ఆ జెండా ఎత్తే వరకు కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డారంటే కేవలం తెలుగుదేశం పార్టీ నాయకుల వల్లే అవుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ రావాలని, తెలుగుదేశం పార్టీకి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి అనేక మంది కష్టపడి మళ్ళీ మనం అధికారంలోకి రావడానికి చాలామంది కష్టపడ్డారు. అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ సిద్ధాంతాలతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారో, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఇలాగ అనేకమైన ఆలోచనలతో ఆనాడు రెండు రూపాయలకి బియ్యం ఇచ్చిన ఘనచరిత్ర కలిగిన మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన చిత్రపటానికి మనందరం ఘన నివాళులు అర్పించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి మన అన్నగారు అయినటువంటి నక్క లక్ష్మణరావు గారిని కోరుతూ ఒక్కసారి అందరం కూడా జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జై ఎన్టీఆర్.
ఇక్కడ.
ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని హైదరాబాద్లో ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఎన్టీఆర్ కు నివాళులర్పించిన జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.